ధాయతః ఆరే దేవ దేవి అస్మాత్ నోత నోన శర్మయ యచ్చత స్వస్తియే. ఋగ్వేదము పది అరవై మూడు పన్నెండు. స్వాహ. దీని అదేమి పిండి కూర, పిండి కూర కిడ్నీలను గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉంటే తగ్గిస్తుంది, ఇది తెలుసు మనకు. కానీ అది తగ్గాలంటే లూబ్రికేట్ కావడానికి, పేగులు శుద్ధి కావడానికి కూడా ఇది కూడా పనిచేస్తుంది. అంటే ఇక్కడ మల్టీగా ఆర్గాన్కి చాలా మెడిసిన్స్ పనిచేస్తుంది దానికి. దీని అర్థం ఓ దేవతలారా, దివ్య గుణములు గల వైద్య వి- వైద్య విద్యలను ఆ, ముఖాంతరం మాలో రో రోగాలను అందువల్ల కలిగే బాధలను దూరం చేయక చేయండి. మాలోని అనా అనాహుతి భావాలు అజ్ఞాన యజ్ఞంలో అవతరణ అజ్ఞానమున్న జ్ఞానాన్ని అయితే జలించమని చెడుని తీసేసుకుంటున్నాం అలా తీసివేసి ప్రవృత్తిని పోగొట్టి, చెడు ప్రవృత్తి పోగొట్టి మా చే దైనిక యజ్ఞం, దైనిక యజ్ఞం అంటే నిత్య అగ్నిహోత్రం చేస్తూ దృష్టి బుద్ధిని, పాప భావాలను, దుష్ట చెడు బుద్ధిని వెళ్ళగొట్టి మీకు గొప్పదైన సాత్విక సుఖాన్ని స్వస్తి కలిగించండి అని భగవంతుని మనం కోరుకుంటున్నాం ఈ వేదమంత్రం ద్వారా. లేదా? మోదుగా మోదుగా యదే దేశ మహేవమ వి ప్రియం లేఖ పత్య మానః దద్వాన్ వాయ పుష్యతి రేఖన సంవదం నగ్గిరస్య మాగాని. ఋగ్వేదం పది మూడు పన్నెండు స్వాహ. అదే నేను చెప్తాను, మూడే మూడు తీసేసేయండి, వేసేయండి. సమిధలేసేయండి. మీరు ఆగండి. సన్మార్గంలో నడవాలంటే నువ్వు ఆరోగ్యంగా ఆర్థికంగా ఉండాలి. ఐశ్వర్యం పొందాలంటే కూడా ఈ అగ్నిహోత్రంలో ఈ మూలికలే. ఈ మూలికలు ఏ పురోహితుడు ఉన్నాడు వచ్చిందా అని చెప్తాడు, దోచుకొని వెళ్ళిపోతాడు. అట్లా కాదు. మనం చేస్తుంది అఖండ విష- నిత్యగ్నిహోత్ర విశ్వతోధార యాగం యజ్ఞం చేసి యాగం చేస్తుంది నిత్యం ఉంటుంది.
అంటే బద్మాషి వస్తుంది తెలియదు అంటది. తెలియంది ఏమి కూడలు కావాలని తెలియదు.
నిత్య పూజలు ఈరోజు వచ్చిన వాళ్ళు ధర్మబద్ధంగా మన పార్టీ వాళ్ళు ఏదైతే మెంబర్షిప్ తీసుకుంటారో నిత్య పూజలు వస్తాయి.
జర నువ్వు అనలే
వచ్చినాయి కూడా మీకు రైట్. యాభై మూడోది.
మరి గుడి చేసి మరి కూడలు తెలియాలి తెలియదు తెలియదు
ఓం ఇమం దివ్యేభ్య పరిదదామి మైషకం సదాపరో అతమేతం శతచీకర్షు శరదః ఉచిత తన్ వృత్తిదం తదా తాం పర్వతేన స్వాహ.
ప్రణవిస్తుందా?
ఋగ్వేదం పది పద్దెనిమిది నాలుగు. ఇప్పుడు ఇది వాళ్ళు
ఇది కూడా పొట్టి బద్మాషి, మా బద్మాషి, జాతి బద్మాషి
మీరు కుడి చేతుడు వాళ్ళు పట్టుకోండి. చివరి ఇంకోటి ఉంది. ఇది శ్రేష్టమైన బంగారంతో సమానమైన వాట్సాప్ ఇది ఇంకోటి ఉంది.
కాదు. పిల్లలు
చేయండి.
ఈ జిల్లేడు చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో బంగారం తయారు. ఏ ఎందుకు ఎస్ అంటుంది కార్తీక అంటే, కార్తీకకి ఆధారం మీకు నేను చెప్తాను, నేను మర్చిపోయినా మర్చిపోను, నేను చూపించింది. కానీ ఒకటి మీరు అంతా వేసారు, కొంత అప్పటి నుంచి మూలికలు వేసారు కదా, నేను చదివి మీరే చదువుతారు, చదువు మీరు మీరు ఒక్కొక్కరు వింటారు. ఫార్టీ ఇయర్స్ ఏదైతే ఉంటుందో అక్కడ ఆటోమేటిక్గా ప్రకృతి పరంగా క్రియేట్ అవుతుంది. అందుకే ఇది విఘ్నేశ్వరుడు తయారు చేస్తారు, అది చేయించింది. ఇది నేలవాకుడు, తర్వాత బడి కటేరి, చోటి కటేరి ఉంటుంది. లంగ్స్, లివర్, హార్ట్ కూడా నీరసించి కుప్పకూలి కింద పడిపోతున్నారు. వ్యాక్సిన్ తీసుకున్నాక ఇది తగ్గిస్తుంది, లక్ష్యం తీసుకుంది. వ్యాలిడ్ మనం ఇస్తున్నప్పుడు పిలిస్తే అజ్ఞాని రాకపోతే మనం ఏం చేయలేదు. అజ్ఞానులకు భగవంతుడు ఎలా కొడుతున్నాడు. ఈ యొక్క ఏమంటున్నాడు, మీ భర్తని పోగొట్టుకోకుండా మళ్ళీ ముత్తైదులై ఉందురుగాక. మా మా ఆయన రోగం వచ్చి ఎట్లా ఈ అగ్నిహోత్రం చేసుకోండి. ఇది చేయలేదు, ఇంత అవసరం లేదు. కర్పూరం, పిడక, ఆవు నెయ్యి. ఆవు జలించేది ఏది? ఆవునే జలించాలి.